Indian stock మార్కెట్లలో లాస్ట్ వీక్ నుంచి ర్యాలీ నడిచింది. నిఫ్టీ తిరిగి పాతిక వేల పాయింట్ల మార్కు సాధించగా డిఫెన్స్ రంగ కంపెనీల షేర్లు దద్దరిల్లాయి. ప్రతి స్టాక్ లాభాలు పంచింది. కనీసం పాతిక శాతం నుంచి ముప్పై ఏడు శాతానికి పైగా ఈ రంగంలోని షేర్లు లాభపడ్డాయి. ఇన్వెస్టర్లు ఓ రకంగా ఎరగబడి మరీ ఈ విభాగంలోని స్టాక్స్ కొన్నారని చెప్పొచ్చు. ఇందుకే ఈ స్టాక్స్ ఇంతగా లాభపడటానికి కారణమేంటి? Watch the story.
Defence stocks ఇక ఫుల్ అఫెన్స్ మోడ్లో. గత వారం సెషన్లలో దంచికొట్టిన షిప్పింగ్, డిఫెన్స్ రంగ కంపెనీల షేర్లు. ఆపరేషన్ సింధూర్ ఉత్సాహం స్టాక్ మార్కెట్లలో ఓ రేంజ్లో ప్రతిబింబిస్తోంది. ముఖ్యంగా రక్షణ రంగానికి ఆయుధాలు తయారు చేసే కంపెనీలు, షిప్పింగ్ రంగానికి చెందిన స్టాక్స్ భారీగా లాభపడుతున్నాయి. గత వారం రోజుల్లో ఈ ట్రెండ్ ఎక్కువగా ఉంది. నెల క్రితంతో పోల్చితే మొత్తం సెక్టార్ దాదాపు యాభై శాతం లాభపడటం విశేషం. ఈ ఏడాదిలోనే అత్యధిక బడ్జెట్ డిఫెన్స్ రంగానికి కేటాయించగా దానికి మరో యాభై వేల కోట్ల రూపాయలను ఖర్చు చేసేందుకు కేంద్రం సిద్ధమైన తరుణంలో డిఫెన్స్, డిఫెన్స్ రిలేటెడ్ కంపెనీల షేర్లు దంచిపడేస్తున్నాయి. Garden Reach Ship Builders company stock ఈ వారంలోనే ముప్పై ఎనిమిది శాతానికి పైగా లాభపడింది. కొచ్చిన్ షిప్ యార్డ్ ముప్పై ఏడు శాతానికి పైగా ర్యాలీ చేసింది. ఇక మిశ్రధాతు నిగమ్ లిమిటెడ్ మిధాని షేర్లు ముప్పై ఒక్క శాతం లాభపడింది. అలానే డిఫెన్స్ రంగానికి అవసరమైన ఎక్విప్మెంట్ సరఫరా చేసే జెన్ టెక్నాలజీస్ ఇరవై ఏడున్నర శాతం లాభపడింది. డేటా ప్యాటర్న్స్ ఇండియా షేర్లు దాదాపు పాతిక శాతం లాభపడ్డాయి. ఈ ఉత్సాహమంతా కూడా ఇన్వెస్టర్ల సెంటిమెంట్ డిఫెన్స్ రంగం వైపు మళ్లడంతోనే సాధ్యపడింది. రాబోయే బడ్జెట్లోనూ ఇంకా రక్షణ రంగానికి కేటాయింపులు ఎక్కువ ఉంటాయనే అంచనాలు ఉన్నాయి. అలానే ఆధునిక యుద్ధాలు జరిగే తీరుకి ఆపరేషన్ సింధూర్ అద్దం పడుతుందనే ఇన్వెస్టర్ల ఆలోచన మన మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్కి అనుగుణంగా ప్రైవేట్ కంపెనీలు డిఫెన్స్ పరికరాలు తయారు చేస్తున్నాయి. ఈ కోణంలోనే ఈ రంగంలోని కంపెనీలకు పెద్ద పెద్ద ఆర్డర్లొస్తున్నాయి. అంతేకాదు, మన యుద్ధ క్షిపణులు, వ్యవస్థల పనితీరుతో వాటికి ఇతర దేశాల ఆర్డర్లు కూడా వస్తున్నాయి. అందుకే ఇన్వెస్టర్లు ఈ కంపెనీలను ఎగబడి మరీ కొంటున్నారు.
మరి ఇంతలా పెరిగిన ఈ కంపెనీల షేర్లు ఇప్పుడు కొంటే ఎలా ఉంటుందంటే, ఇకపై పెరిగే అవకాశమున్నా కూడా రిస్క్ మాత్రం ఎక్కువని, సెంటిమెంట్ నెగిటివ్గా మారిందంటే ఈ స్టాక్స్లో కనీసం ముప్పై శాతం కరెక్షన్ తప్పదని హెచ్చరిస్తున్నారు అనలిస్టులు. అయితే ప్రస్తుతం మార్కెట్లలో మ్యాజిక్ పనిచేస్తోంది. మ్యాజిక్ ఉన్న చోట లాజిక్ ఉండదు కాబట్టి కొన్ని రోజులు డిఫెన్స్ షేర్ల రీసౌండ్ దలాల్ స్ట్రీట్లో వినిపించడం ఖాయం.